హాయ్ అమ్మ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? రండి, వెల్లుల్లి నువ్వులు వేసి వంకాయ స్టఫ్డ్ కర్రీ చేసేద్దాం. వంకాయ నువ్వులు కారానికి కొంచెం నువ్వులు వేసి వేయించుదాం. మసాలా చేసుకొని వద్దాము. నువ్వులు వేసేద్దాము. వెల్లుల్లిపాయలు, కారము, ఉప్పు, పసుపు వేసి కోర్సుగా పౌడర్ చేసి తీసుకొస్తాం. వంకాయలు తీసుకొని ఇలా 4 చీలికలు, చిన్నవి అయితే ఒకటిగా వేసేయండి, పెద్దవి అయితే ఇట్లా 2 ముక్కలుగా కోసుకొని చేయండి. చూడండి వస్తుంది కూడా. ఇలా 4 ముక్కలుగా కోసుకొని నీళ్ళలో వేసుకోండి. వంకాయ ముక్కలు వేయించడానికి సరిపడినంత నూనె ఇలా వంకాయలను వేసి వేయించేసేద్దాం. ఇలా వెడల్పుగా ఉండేదే తీసుకోండి, సగం మగ్గాలి. ఇలా ఒక్కసారి తిప్పి ఇలా సర్దేసి పెట్టేయండి, ఒకదాని పక్కన ఒకటి. మూత వేయద్దు. కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా ఎంతకన్నా ఇంకెక్కువ వేయకూడదమ్మా, వేగితే మరీ టాప్ అయిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసి మనం ప్లేట్లోకి తీసుకుందాం వీటిని స్టఫింగ్ కోసం. వీటిలో ఇప్పుడు ఈ మసాలాని స్టఫ్ చేస్తాం. సగం వేగిన వంకాయని ఇలా తీసుకోండి. దాంట్లో మనం నూరుకున్న మసాలాని కోర్సుగా నూరుకున్నామమ్మ పెట్టేసి మరీ సన్నగా ఉంటే 2 ముక్కలు చేసుకోండి. ఇలా పెట్టేసి వంకాయలు అన్నిటికీ తిరగమాత వేసుకుందాం. ఇంకా అప్పుడు వేయించేటప్పుడు నూనె వేసాం కదా, ఆ నూనె బాండీలో తిరిగి తీసుకున్నా. కొన్ని శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసి కరివేపాకు కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసి తిప్పండి. మనం మసాలా పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేద్దాం. ఎందుకు నూనె తక్కువ వేసానంటే ఈ వంకాయ ముక్కల్లో నూనె బాగానే ఉందమ్మా, అందుకని నూనె తక్కువ వేసాను. కలాపెలా తిప్పొద్దు, నిదానంగా తిప్పండి. మిగిలిన ఈ నువ్వులు వెల్లుల్లి కారాన్ని కూడా వేసాను. ఒకసారి తిప్పి ఉప్పు చూసుకోండి, తక్కువైతే పైనుంచి ఇప్పుడే వేసుకోవచ్చు. నాకు సరిపోయింది, మీరు ఉప్పు చూసుకోండి. ఒక 10 నిమిషాలు సిమ్ మీద పెట్టి మూత పెట్టి మగ్గించండి అమ్మ. తీసేస్తున్నాం. ఒకసారి తిప్పేసి చూడండి, అలా మగ్గిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నువ్వులు వెల్లుల్లి వేసి వంకాయ స్టఫింగ్ నచ్చిందా మరి మీకు? నచ్చితే ఒకసారి చేసుకొని చూడండి అమ్మా, లైక్ చేయండి.